అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మొదటి సూర్యగ్రహణం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఏ రోజు వచ్చింది, ఇది మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, అండ్ పట్టు విడుపుల సమయం ఎప్పుడు, గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాలి, సూర్యగ్రహణం రోజు వారి వారి రాసుల ప్రకారం ఎలాంటి మంత్రాలు జపించాలో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణి స్మైలీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఏడాదిలో రెండు సూర్యగ్రహణాలు ఉన్నాయి. ఖగోళ శాస్త్రం ప్రకారం సూర్యుడు భూమికి మధ్యలో చంద్రుడు రావడం వల్ల భూమిపైకి సూర్యకాంతి పడకుండా అడ్డుపడే ఈ ప్రక్రియనే సూర్యగ్రహణం అంటారు. ఇది అమావాస్య రోజు మాత్రమే జరుగుతుంది. ఈ సమయంలో చంద్రుడి నీడ భూమిపై పడి సూర్యుడు పూర్తిగా లేదా పాక్షికంగా కనిపించడు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొదటి సూర్యగ్రహణం ఫిబ్రవరి పదిహేడవ తేదీ మంగళవారం రోజున బహుళ అమావాస్య రోజు రానుంది. అమావాస్య మంగళవారం రెండు కలిసి రావటం విశేషం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తొలి సూర్యగ్రహణాన్ని కంకణకార సూర్యగ్రహణంగా పరిగణిస్తున్నారు. ఈ కంకణకార సూర్యగ్రహణం ఆకాశంలో సూర్యుని చుట్టూ ఇది మండుతున్న వలయంలాగా కనిపిస్తుందంట. ఈ సూర్యగ్రహణాన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అని కూడా అంటున్నారని నిపుణులు చెబుతున్నారు. భారత కాలమానం ప్రకారం పట్టు విడుపు సమయాలు వచ్చి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి పదిహేడు మంగళవారం రోజు సాయంత్రం మూడు ఇరవై ఆరు నిమిషాల నుంచి రాత్రి ఏడు యాభై ఆరు నిమిషాల వరకు. ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో ఎక్కడా కనిపించదు. ఇది పాక్షిక సూర్యగ్రహణం. గ్రహణం మనకు కనిపించనందున సూతకాలం వర్తించదు. సూర్యగ్రహణం మనకు కనిపించకపోయినా ఆకాశంలో జరిగే అద్భుతం కాబట్టి దాని ప్రభావం మనపై ఉంటుందని నమ్మేవాళ్ళు చాలామంది ఉంటారు. భారతదేశంలో ఈ గ్రహణం కనిపించపోయినప్పటికీ గర్భిణీ స్త్రీలు ఈ నియమాలు పాటించాలంటే పాటించవలసిన అవసరం లేదు. కానీ సూర్యగ్రహణం రోజు ఆ టైంలో బయటకు వెళ్లకుండా ఉండాలి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సూర్యగ్రహణం రోజు పన్నెండు రాసులు వారు ఎలాంటి మంత్రాలు జపించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి వారు పఠించవలసిన మంత్రం ఓం శ్రీరామాయ నమః. రెండు వృషభ రాశి వారు పఠించవలసిన మంత్రం ఓం హ్రీం శ్రీం లక్ష్మీభ్యాయ నమః. మూడు మిథున రాశి వారు పఠించవలసిన మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. నాలుగు కర్కాటక రాశి వారు పఠించవలసిన మంత్రం ఓం జై శ్రీరామ్. ఐదు సింహరాశి వారు పఠించవలసిన మంత్రం ఓం శ్రీరామాయ నమః. ఆరు కన్యరాశి వారు పఠించవలసిన మంత్రం ఓం హ్రీం శ్రీ లక్ష్మోభ్యాయ నమః. ఏడు తులారాశి వారు పఠించవలసిన మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఎనిమిది వృశ్చిక రాశి వారు పఠించవలసిన మంత్రం ఓం కాలభైరవాయ నమః. తొమ్మిది ధనుసు రాశి వారు పఠించవలసిన మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. పది మకర రాశి వారు పఠించవలసిన మంత్రం ఓం కాలభైరవాయ నమః. పదకొండు కుంభరాశి వారు పఠించవలసిన మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. పన్నెండు మీనరాశి వారు పఠించవలసిన మంత్రం ఓం శ్రీ లక్ష్మోభ్యాయ నమః. విన్నారు కదా, పన్నెండు రాసుల వారు ఇలాంటి మంత్రాలు జపించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.